హలో అండి, మార్కెట్లలో దొరికే అనేక రకాల ఆయిల్ల వల్ల మనకు జుట్టు ఆరోగ్యంగా ఉండడం సంగతి పక్కన పెడితే, మనం ఇంట్లో తయారు చేసుకునే చిన్న చిన్న టిప్స్ని యూజ్ చేసుకొని ఆయిల్ని తయారు చేసుకోవడం వల్ల జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. ఈ విధంగా మెంతులు, కరివేపాకు వేసుకొని నేను తయారు చేస్తున్నా. అదేవిధంగా వీటికి కొంచెం ఉసిరి ముక్కలు మరియు మందార పువ్వులు లేకపోతే మందార పాకులు ఇవి కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కొంచెం మరుగుతున్న ఆయిల్లో వేసుకొని వీటిలో ఉండే ఔషధ గుణాలన్నీ నూనెలోకి ఇమిడేంత వరకు కాసేపు మరిగించుకోవాలి. ఇలా ఇవి వేసిన తర్వాత ఆయిల్ సిమ్పై, స్టవ్ సిమ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలి. దీనిలో ఉండే ఆరోగ్యకరమైన ఔషధ గుణాలు అన్నీ ఆయిల్లోకి ఇమిడేంత వరకు ఒక 10 మినిట్స్ మరిగించుకొని తర్వాత ఆయిల్ కొంచెం మరిగింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్న ఆయిల్ని చల్లార్చుకున్న తర్వాత తడి లేని గాజు పాత్రలో నిల్వ ఉంచుకుంటే ఇది ఎన్ని నెలలు అయినా ఫ్రెష్గా ఆరోగ్యవంతంగా ఉంటుందండి. దీనివల్ల మన జుట్టు కూడా చాలా అంటే చాలా లాభాలు ఉంటాయి. జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, నల్లగా ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా మనకు ఇంట్లో తయారు చేసుకునే వాటి వల్ల బెనిఫిట్స్ ఉంటాయి. Thank you for your watching అండి.